Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ అండి టూ అనా కాయిన్. టూ అనా కాయిన్స్లో ఇది మాత్రమే విలువైందండి. మీలో చాలామంది తెలియక వేరే వేరే కాయిన్లు కూడా వాల్యుబుల్ అనుకుంటున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కూడా టూ అనా కాయిన్ ఉందండి. అది కేవలం వంద నుంచి రెండు వందలు మాత్రమే ఉంటుందంట. ఇక టూ అనాలో మాత్రం ఈ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం ఎద్దు బొమ్మ ఉంటుందండి. ఇది మాత్రమే విలువైంది. ఎందుకంటే ఈ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం కాయిన్ని చాలా తక్కువగా ప్రింట్ చేశారండి. ఈ కాయిన్లు చాలా తక్కువగా ప్రింట్ చేయడం వల్ల ఇవి రేర్ కాయిన్ అయిందండి. ఇది చూడండి, మీరు ఇక్కడ చూసినట్లయితే కనిపించే కాయిన్ అదేనండి. దీనిలో కూడా కొన్ని ఫేక్ కాయిన్లు బయట అమ్ముతున్నారండి. దయచేసి ఎవరు కూడా ఫేక్ కాయిన్లు కొనకండి. మీకు ఎవరైనా సరే ఈ కాయిన్ తక్కువ రేటుకి అమ్ముతానన్నారంటే అది ఖచ్చితంగా ఫేక్ కాయినేనండి. ఈ కాయిన్ ధర ప్రజెంట్ ముప్పై వేల నుంచి యాభై వేల వరకు కూడా ఉందండి. అయితే కండిషన్ బాగోకపోతే మళ్ళీ దానికి కూడా ధర తక్కువ ఉంటుందండి. కాయిన్ నీట్గా కండిషన్లో ఉంటేనే రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. కాయిన్ కండిషన్ అనేది బాగోకపోతే దాని రేట్ అనేది తగ్గిపోతుందండి. మీలో చాలామందికి ఏంటంటే సార్ కాయిన్ల గురించి తెలియక ఏం చేస్తున్నారంటే కాయిన్లు ఫోటోలు పెట్టమన్నప్పుడు అన్ని ఫోటోలు కలిపి పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు చిత్తరంజన్ దాస్ కాయిన్ ఉంది. ఈ కాయిన్ ఇలా ఒక్క కాయిన్ పెడతాం వల్ల ఏమవుతుంది, దీని కింద ఉన్న మింట్ స్టార్ మార్క్ మనకి క్లారిటీగా కనిపిస్తుందండి. మీరు ఏం చేస్తున్నారంటే మీ దగ్గర బాగా ఎక్కువ ఎక్కువ కాయిన్లు ఉన్నాయని తెలియటం కోసం ఒక వంద కాయిన్లు రెండు వందల కాయిన్లు కుప్పలు పోసి వీడియోలు పెడుతున్నారండి. అది చాలా రాంగ్ అండి, తప్పు అండి, అలా పెట్టకూడదు. మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు ఏం చేయాలంటే ఒక్కొక్కటి ఫోటో తీసి పెట్టాలండి. కొంతమందికి ఒక్కొక్కటి ఫోటో తీసి పెట్టమంటే కోపం వస్తుందండి. మొన్న ఒక ఆయన ఫోన్ చేసినప్పుడు మా దగ్గర ఇన్ని కాయిన్లు ఉన్నాయి, అన్ని ఫోటోలు ఎలా పెట్టగలం అంటున్నారండి. నేను దగ్గర దగ్గర వెయ్యి కాయిన్లు ఒక్కొక్కటే వెయ్యి ఫోటోలు పెట్టి నేను వేరే వాళ్ళకి వాట్సాప్ పెడితే వాళ్ళు నాకు రేట్లు పెట్టారండి. నేను కూడా ఫస్ట్ మీలాగే ఒక పది ఇరవై పెడితే వాళ్ళ రేట్లు పెట్టలేదండి. మళ్ళీ నేను వాళ్ళకి అలాగే పెట్టి అయినా కానీ వాళ్ళు రెస్పాండ్ కూడా అవ్వలేదండి. ఎందుకంటే మనకి కాయిన్కి ఏంటంటే మింట్లు అనేవి ఉంటాయండి. అది ఏ మింటో మనకి క్లారిటీగా అర్థం కావాలంటే ఆ కాయిన్ని ఒక్క కాయిన్ని మాత్రమే ఫోటో తీసి పెట్టినట్లయితే ఆ కాయిన్ అనేది మనకు నీట్గా క్లారిటీగా కనిపిస్తుందండి. అది ఏమింటో మనకు తెలుస్తుందండి. ఆ దానిలో అది ఫేకా ఒరిజినల్ కాయినా కూడా తెలుస్తుందండి. ఇప్పుడు మీరు ఒక ఇరవై కాయలు ముప్పై కాయలు ఒకేసారి ఫోటోలు పెడతారు. అవి మాకు సరిగ్గా కనపడక మేమేమంటామంటే ఇవన్నీ కూడా నార్మల్ కాయిన్లు కామన్ కాయిన్లు అంటాం. వాటిలో మీకు ఏమన్నా రేర్ కాయిన్లు ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు బాధపడాల్సి వస్తుంది. అందుకనే కాయిన్లు ఎప్పుడు కూడా ఫోటో తీసేటప్పుడు ఒక్కో కాయిను నీట్గా ఫోటో తీయాలండి. కొంతమంది చీకట్లో లైట్ వేసుకుని లైట్ లైటింగ్ వెలుతురులో లైటింగ్ ఉన్నప్పుడు తీస్తారండి. ఆ లైటింగ్ అంతా కూడా ఆ కాయిన్ పైన మీద పడినప్పుడు ఆ కాయిన్ అనేది క్లారిటీగా రాదండి. కాయిన్ ఫోటో తీయాలంటే ఖచ్చితంగా డే టైంలో మాత్రమే తీయాలి. డే టైంలో చక్కగా మీ ఇంటి బయట మీ ఇంటి బయట ఎక్కడ నీడ ఉంటే అక్కడ కూర్చుని చక్కగా బయట ఫోటో తీస్తే మనకేంటంటే ఆ కాయిన్ అనేది నీట్గా కండిషన్ అనేది బాగా కనిపిస్తుందండి. చాలామంది కాయిన్ ఫోటోలు తీయటం రాదండి. కొంతమంది కోపం వస్తూ ఉంటుంది. ఒక్కొక్క కాయిన్ అయితే మాకు చాలా టైం పడుతుంది అంటారు. మరి ఒక్కొక్క కాయిన్ తీయకపోతే ఏంటంటే మనకు అది ఏ కాయినో ఏంటో క్లారిటీగా తెలియదండి. మీలో ఏంటంటే చాలామందికి కూడా ఇప్పటి వరకు కూడా ఫేక్ వాళ్ళని చూసి ఏంటంటే మీరు అలాగే అందరూ కూడా ఫేక్ అనుకున్నట్లుగా మీరు అనుకోవటం జరుగుతుందేమో, నాకైతే తెలియదు. కానీ రియాలిటీలోకి వస్తేనండి ఒక్కో కాయిన్ మాత్రమే ఫోటోలు పెట్టాలి. ఫేక్లో ఏంటంటే మీరు వంద కాయిన్లు పెట్టినా యాభై కాయిన్లు పెట్టినా వాళ్ళు కనీసం మింటు కూడా చూడరండి. మీరు ఏ కాయిన్ పెట్టినా సరే మీకు తొంభై లక్షలు వస్తాయి లేదా కోటి రూపాయలు వస్తాయి అంటారు. అని చెప్పి ఏం చేస్తారు వాళ్ళు, మిమ్మల్ని ఫస్ట్ ఒక ఐదు వేలు కట్టమంటారు. తర్వాత మీరు తొంభై లక్షలు వస్తున్నాయిగా ఐదే కానీ ఫస్ట్ కట్టేస్తారు. మళ్ళీ తర్వాత వాళ్ళు ఏదో తేడా వచ్చింది ఇంకో పాతిక కట్టమంటారు, ఇరవై ఐదు వేలు కట్టమంటారు, కడతారు. అలా చాలామంది మోసపోయిన వాళ్ళేనండి. కానీ రియాలిటీలోకి వస్తే అలా ఉండదండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్న ఇరవై పైసలు అండి, ఇరవై ఐదు పైసలు బిళ్ళండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై డైమండ్ మార్క్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కండిషన్లో ఈ కాయిన్ ఉంటే దీని ధర ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు కూడా ఉందండి. ఇది అత్యధికమైన విలువ కలిగిన ఇరవై ఐదు పైసలు బిళ్ళ, నైన్టీన్ ఎయిటీ డైమండ్ మార్క్ అంటే బొంబాయి మార్క్ ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ చూడండి నోట్లు కూడా ఎలా ఉన్నాయంటే యుఎన్సి కండిషన్లో ఉన్నాయండి. ఎలా యుఎన్సి కండిషన్లో డబల్ సెవెన్ ఎయిటీ సిక్స్ కానీ స్టార్ నోట్లు కానీ ఉన్నట్లయితే లేదా ఫ్యాన్సీ నెంబర్లు కానీ ఉన్నట్లయితే వాటికి ధర అనేది ఎక్కువ ఉంటుందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే నోట్లు ఎలా ఉన్నాయండి, చాలా తలతల మెరిసిపోతున్నాయి. ఇలాగే ఉండాలి నోట్లు కానీ కాయిన్స్ కానీ. యుఎన్సి అంటే ఈ కండిషన్లో ఎలా ఉంటే వాటికి అధికమైన ధర అనేది ఉందండి. మన ప్రపంచంలో చాలామంది కాయిన్ కలెక్టర్స్ ఉన్నారు, కాయిన్ బయ్యర్స్ ఉన్నారండి. కాకపోతే ఈ కాయిన్ బయ్యర్స్ ఎవరు కూడా వాళ్ళ ఫేస్ డైరెక్ట్గా చూపించరు, వాళ్ళ నెంబర్లు కూడా వాళ్ళు ఎవరికి ఇవ్వరు. వాళ్ళు ఏంటంటే బయటికి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా వాల్యుబుల్ కాయిన్స్ ఉంటాయి. ఒకవేళ వాళ్ళు బయటికి ఎక్స్పోజ్ అయినట్లయితే వాళ్ళ దగ్గర ఎవరైనా దొంగతనాలు చేస్తారనో లేదా లేకపోతే ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫేస్ ఎవరికి కనిపించకుండా వాళ్ళు హైడ్ అయి ఉంటారు, అంటే దాక్కుని ఉంటారు. వాళ్ళు త్వరగా ఎక్స్పోజ్ అయితే ఎవరు అంటే ఎవరికి కూడా కనిపించరు.
ఈ కాయిన్ బయర్స్ నెంబర్లు ఇవ్వమని చాలామంది అడుగుతున్నారు, కానీ ఇచ్చినా కానీ వాళ్ళు ఎవరు కూడా మీతో మాట్లాడరమ్మా. ఈ కాయిన్ బయర్స్ అనేవాళ్ళు మాలాంటి వాళ్ళతో కల కాంటాక్ట్లో ఉంటారు. మీరు పెట్టిన ఫోటోలు మేము వాళ్ళకి పెడతాం, పెట్టినప్పుడు వాళ్ళు ఈ కాయిన్ ఎంతకైతే తీసుకుంటామని వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మీరు ఆ ధరకి అమ్మటం మీకు ఇష్టమైతే మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లను అమ్మొచ్చు, లేదంటే బలవంతం అనేది అయితే ఏమీ లేదు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కాయిన్లు ఫోటో పెట్టేటప్పుడు ఒక్కో కాయిన్ మాత్రమే ఫోటో పెట్టాలి. రేపటి వీడియోలో నేను వేరే వాటి గురించి చెప్పడం అయితే జరుగుతుంది. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.